ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మార్చి ఇరవై నాలుగవ తేదీ నుండి మార్చి ముప్పైవ తేదీ వరకు గల వారఫలాల్లో simha rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఎనిమిదవ ఇంట్లో రాహు ఉండడం వల్ల ఈ వారం వీరు ఆకస్మికంగా ఆర్థిక ప్రయోజనాల్ని పొందుతారు. కానీ ఇది చాలా కాలం పాటు కొనసాగదు. అందువల్ల చట్టవిరుద్ధ కార్యకలాపాలతో సంబంధం ఉన్న స్థానికులు ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు చాలా ఆలోచించాలి. లేకుంటే ఆర్థిక ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇంకా ఈ వారం ప్రారంభం మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది. మీ సలహాల వల్ల ప్రజలు ఎంతో ప్రయోజనం పొందుతారు. ఈ మీ కెరీర్ లో పరిస్థితులు మీకు అనుకూలంగా ఉంటాయి. మీ అనేక పనులు సంభాషణ ద్వారానే చేయవచ్చు. సబార్డినేట్ ఉద్యోగులతో మీ సంబంధాలు స్నేహపూర్వకంగా ఉంటాయి. షేర్ మార్కెట్లో పోగొట్టుకున్న డబ్బును తిరిగి పొందవచ్చు. ప్రేమ సంబంధాలు వివాహానికి దారితీస్తాయి. పబ్లిక్ రిలేషన్స్ మరియు మీడియాతో సంబంధం ఉన్న వ్యక్తులు ఈ వారం చాలా మంచిది. ఇంట్లో వాతావరణం చాలా బాగుంటుంది. మీ పని భారం తక్కువగా ఉంటుంది. అలాగే ఈ రోజున కొత్త పనులు ప్రారంభించకండి. మీ స్నేహితులతో వాదించకండి. అలసట మరియు చికాకు మిమ్మల్ని ఆధిపత్యం చేస్తుంది. మీ జీవిత భాగస్వామి పట్ల మీ ప్రవర్తన మంచిగా ఉంచండి. ఇంట్లో వాదోపవాదాలు వాతావరణం ఉండవచ్చు. అనుభవం లేకపోవడం వల్ల పని ఆగిపోవచ్చు. మలబద్ధకం మరియు గ్యాస్ రుగ్మతలు వచ్చే అవకాశం ఉంది. మనసులో సందేహం కలుగుతోంది. ఇక simha rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు ఓం భాస్కరాయ నమః అని ప్రతిరోజు నలభై ఒక్క సార్లు జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం simha rasi వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఇరవై ఏడవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాన్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.